నమస్తే, welcome to Suman T V. నేను మీ యాంకర్ సిరి. సో మనందరికీ కూడా తెలుసు, ఎస్పెషల్లీ ఇలా ఈవినింగ్ అయ్యింది అంటే చాలు అందరికీ కూడా టీ తాగే హ్యాబిట్ అయితే ఉంటూ ఉంటుంది. అండ్ చాలా వరకు ఓ రోజుకి త్రీ ఫోర్ టైమ్స్ తాగే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అండ్ టీ అనగానే మనందరికీ కూడా ఎస్పెషల్లీ irani chai ఒక ఫ్లేవర్ కావచ్చు, దాంతో పాటు ఆ టేస్ట్ కావచ్చు, ఆ అరోమా కావచ్చు, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అండ్ మనం ఈ మధ్య కాలంలో ఎక్కువగా వింటున్నాం hyderabad irani chai అయితే మనకి క్వాలిటీ పరంగా కావచ్చు, టేస్ట్ పరంగా కావచ్చు, ఎలాంటిది మిస్ చేయకుండా ఇదైతే ప్రొవైడ్ చేస్తుంది. సో అందుకే ఆ టేస్ట్ ని నేను ఎక్స్పీరియన్స్ చేద్దామని ఈ రోజు అమీర్పేటలో ఉన్న hyderabad irani chai ఎక్స్పీరియన్స్ చేద్దామని నేనైతే వచ్చేసిన. రాగానే నాకు మాత్రం ఎలా అయితే మనం కాలేజ్ లో కావచ్చు అండ్ టీ తాగేటప్పుడు ఒక చిట్ చాట్ చేసుకుంటూ కన్వర్జేషన్ లో టీ అయితే తాగుతూ ఉంటాం కదా, సో ఆ వైబ్ అయితే కనిపించింది. సో ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అయితే తెలుసుకుందాం ఇక్కడ టేస్ట్ ఏ విధంగా ఉంది, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో తెలుసుకుందాం. నాతో పాటు వచ్చేసేయండి. ఎస్, మరి మనందరికి కూడా తెలుసు ఇలాంటి కూల్ కూల్ ఈవినింగ్ లో అందరికీ కూడా వేడి వేడిగా గరం గరం చాయ్, ఎస్పెషల్లీ irani chai తాగుతూ ఉంటే అందులో వచ్చే మజా వేరే లెవెల్ కదా. సో అలానే నేను కూడా ఎక్స్పీరియన్స్ అవుదాం, ఆ టీ టేస్ట్ ని చేద్దాము అని వచ్చాను. నాకు అక్కడ కన్నా ఎక్కువగా ఇక్కడ వైబ్స్ అయితే బాగా నచ్చాయి అనమాట. సో ఎందుకు ఇక్కడే ఒక irani chai తాగుతూ వాళ్ళు ఎలా ఎక్స్పీరియన్స్ అవుతున్నారో ఆ ముచ్చట్లయితే మనం అయితే మాట్లాడుకుందాం. ఎనీవేస్, హాయ్ అండి అందరికి.
Hi hi.
So మరి ఇక్కడికి వచ్చి రోజు irani chai తాగుతూ ఉంటారా?
రోజు తాగుతున్నాం. రోజు ఈవినింగ్ టైంలో ఇది open maximum one month one month కూడా కాలేదు కదా, వన్ మంత్ నుంచి తాగుతున్నాం. ఇక్కడ ఈవినింగ్ అయితే ఇక్కడే తాగుతాం ప్రజెంట్.
ఇక్కడే తాగుతారు.
మార్నింగ్ రాము, ఎందుకంటే మార్నింగ్ ఆఫీస్ ఉంటుంది కాబట్టి.
ఓకే, అండ్ మరి irani chai తాగినప్పుడు irani chai ఒక స్పెషాలిటీ అంటే దానికి ఉన్న లవర్స్ ఆ టేస్ట్ కి ఆ అరోమాకి చాలా స్పెషాలిటీ ఉంది. అది మీకు ఇక్కడ కనిపిస్తుందా?
ఉమ్, కనిపిస్తుందండి, కనిపిస్తుంది.
కనిపిస్తుంది, ఎక్స్పీరియన్స్ అవుతూ ఉన్నారు,
ఆ, yes, నిమ్రాలో కానీ సంథింగ్ ఇక్కడ మన సనత్ నగర్ దగ్గర కానీ ఆ టేస్టే వస్తుంది.
ఆ టేస్టే వస్తుంది అంటారు.
ఆ.
అండ్ మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
ఖమ్మం.
మీకు ప్రతి ఒక్కరికి కూడా చాయ్ అనగానే ఒకరికి కొంచెం రిలాక్సేషన్ కి కావచ్చు, లేదంటే ఇంకొందరికి హ్యాబిట్ పరంగా తాగుతూ ఉంటారు. అలా మీకు చాయ్ అనగానే ఏం గుర్తొస్తుందండి?
irani chai.
Irani chai. Irani చాయ్లో నేను irani chai తాగాలి అనడానికి మీరు ఒక రీజన్ చెప్పమంటే ఎందుకు చెప్తారు?
కొంచెం లొకేషన్ బాగుంది, అందుకే ఇక్కడ వచ్చి తాగుతున్నాం.
అంతే అంటారా? ఇంకా ఏం స్పెషాలిటీ?
టేస్ట్ కూడా బాగుంది.
ఓకే, సో మరి నాకు తెలిసి ఇలాంటి సెటప్ మనం కాలేజెస్ లో కావచ్చు అండ్ ఒక మంచి ఈవినింగ్ లో ఇలాంటి ప్లేస్ లోనే మనకు దొరుకుతూ ఉంటది కాబట్టి అలా టీ తాగేటప్పుడు మీకు ఎప్పుడైనా కూడా నేను ఈ టీ వ్యాపారమే ఎందుకు స్టార్ట్ చేయొద్దు అన్న ఆలోచన ఎవరికైనా వచ్చిందా ఇక్కడ?
యాక్చువల్లీ నాకు కుకింగ్ అంటే ఇష్టం అండి.
ఓకే,
సో ఫుడ్ బిజినెస్ పెట్టాలని <clears throat> plan ఉంది. మళ్ళీ నాకు వీక్నెస్ ఏంటంటే టీ తాగడం, రిపీటెడ్ రిపీటెడ్గా టీ తాగాలని ఉంటుంది.
ఎన్నిసార్లు తాగుతారు రోజుకి?
So daily three or four.
Three or four. Okay
So అందులో ఏంటంటే డైలీ రొటీన్గా ఎక్కడ పడితే అక్కడ ఏదో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రాంచైజెస్ ఉంటాయి. బట్ irani chai ఏంటంటే hyderabad లో కొంచెం ఫేమస్. టీ అయితే పెట్టాలని ఉంది along with business food. So అందులో ఇప్పుడు ఈ ఫ్రాంచైజ్ కూడా బాగానే ఉంది కదా, మేబీ ట్రై చేస్తాం. ఆ, మళ్ళీ irani chai స్పెషాలిటీ ఏంటంటే మేము ఇక్కడ నుంచి సనత్ నగర్ వెళ్తాం. యాక్చువల్లీ మేము సనత్ నగర్, యూసఫ్ గూడ, మళ్ళీ ఇటు సైడ్ పంజాగుట్ట అలా వెళ్ళి తాగొస్తాం.
ఓకే,
ఈ ఏరియాలో కూడా లేదని చాలా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. మేబీ లక్కీలీ ఇప్పుడు స్టార్ట్ చేశారు, బాగుంది ప్రజెంట్ అయితే.
బాగుందా?
Yeah, nice.
Yes. And madam మీ సంగతి ఏంటి? మీకు irani chai ఉన్న కనెక్షన్ అంటే ఏం చెప్తారు మీరు?
కనెక్షన్ అంటే లైక్ మార్నింగ్ మేము జాబ్‌కెళ్తాం గదా! సో, ఇంకా ఈవినింగ్ చాలా స్ట్రెస్‌తో వస్తాం. సో, ఆహ్, టీ అంటే ఇంక అది like emotion and stress free గూడా.
ఓకే,
చాలా రిలాక్సేషన్ ఉంటది. So, we'll prefer Irani chai.
prefer చేస్తారు. అండ్ అలాగే మన గ్యాంగ్ లో ఒక టీ తాగుతున్నప్పుడు మన దోస్తులు కూడా ఉంటారు కాబట్టి అట్లా మీ దోస్తాన్లో కూడా ఒక irani chai ఫ్రాంచైజ్ ని ఒకరికి సజెస్ట్ చేయాలి అంటే చేస్తారా?
చేస్తాం.
అంటే ఎందుకు చేస్తారు చెప్పండి? ఒక ఒక టూ రీజన్స్. irani chai అయితే బెస్ట్ ఉంటది, ఈ టూ స్పెసిఫికేషన్స్ ఉంటాయి కాబట్టి అని మీకు ఎందులో అనిపిస్తుంది అట్లా?
బావుంటది. irani chai అంటే ఎవరికి నచ్చదండి.
అంతే అంటారు.
యెస్.
సో మీ మిమ్మల్ని చూస్తుంటే నాకు రోజుకి irani chai ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఎక్స్పెక్ట్.
లిటరల్లీ. చాలా లైక్ క ఏమంటారు, ఈవెన్ ఆఫీస్‌లో కూడా బయటికొచ్చాక మేము టీ చాలా తాగుతాం. అండ్ ఇక్కడ వచ్చేసరికి irani chai అంటే ఇంకా చాలా ఫేమస్ గదా!
అవును,
అండ్ చాలా బావుంటది గూడా. సో తాగుతాం.
ఓకే. మరి అందరికీ కూడా irani chai అనగానే ఉస్మానియా బిస్కెట్ టూ కాంబినేషన్ అయితే మనం ఎక్కువగా వింటూ ఉంటాం కదా. అండ్ ఆ టేస్ట్ మీకు ఎలా అనిపిస్తుంది అండి, ఎస్పెషల్లీ ఇక్కడ ఈ లొకేషన్ లో, అమీర్పేటలో ఉన్న లొకేషన్ లో?
అంటే ఈవినింగ్ టైంలో టీ విత్ బిస్కెట్ అది చాలా రిలాక్స్డ్ ఫీల్. మార్నింగ్ మనం నైన్కి ఎప్పుడో వర్క్ స్టార్ట్ చేస్తాం, ఈవినింగ్ సిక్స్ వరకు బిజీ బిజీగా వర్క్ అయిపోతుంది. ఈవినింగ్ జస్ట్ రిలాక్స్డ్ ఫీల్ కావాలంటే ఒక irani chai తాగితే దాంట్లో విత్ బిస్కెట్ ఆ కాంబినేషన్ వేరే లెవెల్.
అంతే. అండ్ మీరు కూడా ఎప్పుడైనా ఇలా ఎక్స్పీరియన్స్ అయ్యారా కాలేజ్ లో కావచ్చు?
యా, కాలేజ్లో ఈవెన్ ఆఫీస్లో కూడా బ్రేక్ టైమింగ్స్లో మా కొలీగ్స్ అందరం కలిసి టుగెదర్గా irani chai చాలా ప్రిఫర్ చేస్తాం. We like it.
Okay. And అలాగే ఎవరికైనా కూడా బిజినెస్ పరంగా, ఫ్రాంచైజ్ పరంగా ఒక irani chai పెట్టాలి అంటే సజెస్ట్ చేస్తారా?
Yeah, sure, definitely.
Okay, అంటే ఎందుకు అంటే what is the speciality అంటే ఏం చెప్తారు మీరు?
Like will feel relaxed after taking the tea.
Okay, నిజంగా irani chai మనకి మేకింగ్ అనేది చాలా డిఫికల్ట్. సో నువ్వు ఇంతలా చెప్పినావు కాబట్టి నీకు irani chai ఉన్న కనెక్షన్ ఏంటి తమ్ముడా?
మా ఫ్రెండ్ నేను వెళ్ళి డైలీ సనత్ నగర్లో తాగేది. ఇక్కడే పెట్టారు కదా, అలవాటు అయింది and the way of making నచ్చుతుంది.
Okay.
అంతే. మా ఫ్రెండ్ అలవాటు చేశాడు.
అండ్ అలాగే
మా friend, you can speak with my friend.
బేసికల్గా ఏంటంటే నేను Iran chai fan first of all. ఈ నార్మల్ టీస్ తాగా నేను. సో ఇరాన్ చాయ్ కోసము చార్మినార్ సైడ్, నిలోఫర్, ఇమ్మంజిల్ అండ్ ఇక్కడ సనత్ నగర్ అక్కడికి వెళ్ళి తాగుతాం. సో పర్టికులర్గా ఇరాన్ చాయ్ కోసమే అక్కడికి వెళ్ళి తాగుతాం. సో అలా మాకు ఇది ఫేవరెట్ అయింది.
ఓకే.
hyderabad వచ్చిన దగ్గర నుంచి ఇదే అలవాటు అయింది మాకు. సో that
and అలాగే ఇంతసేపు మీరు మాట్లాడుతూ అన్నారు మీరు కూడా irani chai బిజినెస్ పెట్టాలి అన్న ఆలోచన ఉంది అని.
ఆలోచన ఉంది, ఆలోచన చేసి ముందుకెళ్ళాలంటే అది. ఎందుకంటే అది రేపటి రోజున మా ఖమ్మం బ్రాంచెస్లో పెడదామని, ఖమ్మంలో పెడదామని
ఓ సూపర్. అండ్ మరి irani chai ఫ్రాంచైజ్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు కాబట్టి అంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇంకా?
ఒక మనిషి బిజినెస్ పెట్టిన దాంట్లో ప్రాఫిట్ ఎక్స్పెక్ట్ చేస్తాడు first of all.
Okay.
First of all అయితే ప్రాఫిట్ ఎక్స్పెక్ట్ చేస్తాడు.
The quality
and taste taste ఎట్లా అంటే ప్రాఫిట్ ఆటోమేటిక్గా వస్తాయి. సో టేస్ట్ గురించి అది కొంచెం ఆశించిన తర్వాతే ప్రాఫిట్ ఆశిస్తాం.
సో మరి అందరికీ కూడా irani chai అనగానే ఏం గుర్తొస్తుందండి?
like Nizam.
Yes, sip like a Nizam అన్నమాట. సో ఇందులో ఉన్న క్వాలిటీ, ఆ టేస్ట్, ఆ అరోమా మనము చాలా మంది కూడా ఎస్పెషల్లీ కొందరు మాత్రం ఆ టేస్ట్ గురించి ఎంత దూరమైనా కూడా వెళ్తూ ఉంటారు కదా. మరి అలా ఎవరికైనా కూడా అమీర్పేటలో ఉన్న వాళ్ళకి ఆ చాయ్ ఫ్లేవర్ కనుక మిస్ అవుతుంది అంటే ఇప్పుడు ఆ సమస్య లేదు. hyderabad irani chai ఫ్రాంచైజ్ అయితే మనకి అమీర్పేటలో అయితే వచ్చేసింది. సో మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ చాయ్ ని ఎక్స్పీరియన్స్ అయ్యి మీరు కూడా కొత్తగా ఒక వ్యాపారాన్ని పెట్టాలి అనుకున్న ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా టేస్ట్ చేయండి. ఎస్, ఒక్కసారి మనము irani chai ఫ్రాంచైజ్ వాళ్ళు ఏమేమి ఇస్తున్నారు అండ్ దాంట్లో పెట్టుబడి ఏ విధంగా ఉంటుంది, ప్రాఫిట్ ఎంత వస్తుంది, ఇవన్నీ కూడా మనమైతే మాట్లాడుకుందాం. సో మరి మనమైతే మంచిగా టీ తాగిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ ని, వాళ్ళ ఫీడ్బ్యాక్ ని కూడా మనమైతే చూడడం జరిగింది. అండ్ ఇప్పుడు అమీర్పేటలో మనకి hyderabad irani chai ఫ్రాంచైజ్ తీసుకున్న రోహిత్ గారు ఉన్నారు. వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం అసలు కౌంటర్ సేల్ ఏ విధంగా ఉంది అండ్ ఫ్రాంచైజ్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళకి ఏం ప్రొవైడ్ చేశారు వారి మాటలో తెలుసుకుందాం. హలో రోహిత్ గారు.
Hello madam.
So మరి చూస్తూ ఉంటే వైబ్ చాలా బాగుంది అండ్ చాలా మంది కూడా మీకు మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు.
అవును.
అండ్ ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే ఇప్పుడు చూసుకుంటారు కదా మేడం, మీరు ఆల్రెడీ చూస్తూనే ఉన్నారు. మేము స్టార్ట్ చేయంగానే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆల్మోస్ట్ మేము ఒక టూ త్రీ వీక్స్ కంటే ఎక్కువ అవుతుంది స్టార్ట్ చేసి. మూమెంట్ కూడా చాలా బాగుంది. సేల్స్ వైజ్ చూసుకున్నా, ఎట్లా చూసుకున్నా కూడా చాలా బెటర్ రెస్పాన్స్ ఉంది. ఈవినింగ్ టైంలో అందరు వచ్చి టీ తాగాలనుకునే వాళ్ళు ఆల్మోస్ట్ సేమ్ కస్టమర్స్ రిపీటెడ్గా డైలీ ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అట్లా వచ్చి తాగడం వాళ్ళు కూడా ఉన్నారు. మార్నింగ్ సిక్స్ నుంచి మన నైట్ ట్వెల్వ్ వరకు ఓపెన్ ఉంటుంది.
ఓకే.
సో రిపీటెడ్ కస్టమర్స్ బాగున్నారు. And more over the taste దగ్గర ఎక్కడ కూడా ఏం కాంప్రమైజ్ లేకుండా సేమ్ టేస్ట్ ఎవ్రీడే మెయింటైన్ చేసుకుంటా, హైజీన్ మెయింటైన్ చేసుకుంటా, సేమ్ క్వాలిటీ ఏది కూడా ఎక్కడ తక్కువ కాకుండా సేమ్ అదే పారామీటర్స్ని మెయింటైన్ చేస్తాము.
అండ్ రోజుకి ఎంత సేల్ అవుతుందండి యావరేజ్ గా మనం చూసుకున్నట్లయితే?
రోజు కంటే as of now cost wise చూసుకుంటే అరౌండ్ ఒక ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ దాకా అయితే ఇప్పుడు ప్రస్తుతంగా అవుతుంది. అండ్ కప్స్ వైజ్ చూసుకుంటే ఒక one fifty two hundred cups అయితే టచ్ అవుతుంది.
సో రీసెంట్ గా ఓపెన్ చేసినా కూడా మంచి సేల్ అనే చెప్పొచ్చు.
మంచి రెస్పాన్స్ ఉన్నది.
అండ్ అదే విధంగా ఫ్రాంచైజ్ తీసుకున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ ఉందండి?
ఫ్రాంచైజ్ నుంచే మాకు టోటల్ సపోర్ట్ ఉంది మేడం. మాకైతే జీరో నాలెడ్జ్ ఈ ఫీల్డ్లో. Everything from A to Z మొత్తం వాళ్ళే ప్రొడ్యూస్ చేసారు, మొత్తం వాళ్ళే ఇచ్చిర్రు.
మాదేం లేదు, జస్ట్ మీ బేసిక్ సెటప్ చేసుకొని, ఇన్ఫాక్ట్ ఈ బోర్డ్స్ అయినా ఏదైనా కూడా మొత్తం ఇన్స్టాలేషన్తో పాటు వాళ్ళదే సెటప్ అంతా. జస్ట్ మా వర్కర్స్ని కూడా వాళ్ళే పంపించి కౌంటర్ మీద కూర్చొని రన్ చేసుకోవడం తప్ప ఇంకేం పని లేదు మాకు.
సో మరి మీరు ఆల్రెడీ ఈ బిజినెస్ చేస్తున్నారు, ఒక మంచి రెస్పాన్స్ ని కూడా మీరు పొందారు కాబట్టి ఇంకెవరికైనా ఈ బిజినెస్ ని సజెస్ట్ చేస్తారా?
నేను హండ్రెడ్ పర్సెంట్ సజెస్ట్ చేస్తాను మేడం. ఈ బిజినెస్ ఇంకెవరైనా తీసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు. ఒక ప్యాసివ్ ఇన్కమ్ లేక సైడ్ హసల్ లేక హండ్రెడ్ పర్సెంట్ సజెస్ట్ చేస్తాను నేను ఇది.
ఎనీవేస్ thank you అండి and all the best.
Thank you అమ్మా, thank you.
So చూసారు కదా, మరి ఇక్కడ ఫీడ్బ్యాక్ కావచ్చు అండ్ ఫ్రాంచైజ్ వాళ్ళు ఇస్తున్న సపోర్ట్ కావచ్చు, అన్ని రకాలుగా చూసుకున్నా కూడా hyderabad ఇరానీ చాయ్ కి చాలా డిమాండ్ ఉందని అయితే మనకి తెలుస్తుంది. మరి అలా మీరు కూడా ఇంట్రెస్ట్ ఉండి ఫ్రాంచైజ్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. Thank you.